Welcome to Iqra Ummah channel. ఒక ముఖ్యమైన వక్ఫ్ బోర్డు సమస్య సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. చివరి వరకు వీడియో చూడండి, ఎంతో ముఖ్యమైన పాయింట్ ఇది. ప్రతి ఒక్కరూ చివరి వరకు ఈ వీడియో చూడండి. అంతేకాదు, ఇప్పటికే చాలా చాలా బలహీనంగా ఉన్న ముస్లిం యొక్క వాయిస్ని బలపరచడం కోసం ఈ ఛానల్ను పెట్టడం జరిగింది. మీరు మాకు ఇచ్చే చందా ఏమిటంటే, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు మాకు చందా ఇచ్చినట్టే. దీనివల్ల మీకు ఎటువంటి నష్టం ఉండదు. కాకపోతే ముస్లింలకు దీనివల్ల ఎంతో లాభం జరుగుతుంది. బలహీనంగా ఉన్న ముస్లింలు వాయిస్ బయటకు వెళ్తుంది. కాబట్టి దయచేసి మా వీడియోలను లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పులుంటే సరిదిద్దండి, అలాగే షేర్ చేయండి. చివరి వరకు ఈ వీడియో చూడండి. ఇప్పుడు మనం ముఖ్యమైన పాయింట్లోకి వెళ్ళిపోదాం.
వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని ఎంఐఎం అధినేత Asaduddin Owaisi, Muslim personal law board chairman Rehmani demand చేశారు. అంతేకాదు, ముస్లింలకు ముస్లిం హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమాలు జరిపేలా ప్రజలకు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొని వచ్చిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని వెనక్కు తీసుకున్నంత వరకు ఉద్యమిస్తామని All India Muslim Personal Law Board chairman Khalid Saifullah Rehmani, MIM అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ Asaduddin Owaisi స్పష్టం చేశారు. ముస్లిం హక్కులను కాలరాసేందుకు జరుగుతున్న చర్యలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ముస్లిం లా బోర్డు ఆధ్వర్యంలో నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్లో బుధవారం రాత్రి జరిగిన బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. సభలో వారు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తూ దేశాన్ని ముక్కలు చేసి కుట్రలు చేస్తుందని ఆరోపించారు. భారతదేశంలో ముస్లిం ఆదివాసీలు ఎక్కడ కనిపించడం లేదన్నారు. బంగ్లాదేశ్ పేరుతో సుమారు 8,000 మంది ముస్లిం పేదలను అరెస్టు చేశారని ఆరోపించారు. గుజరాత్, మధ్యప్రదేశ్లో పెద్ద సంఖ్యలో మదర్సాలు మూసివేశారన్నారు. ఉత్తరాఖండ్ ఏకరీతి పౌరసత్వాన్ని అమలు చేశారన్నారు. ఉత్తరప్రదేశ్ నిరుపేద ముస్లిం గృహాలను బుల్డోజర్లతో కూల్చివేశారని చెప్పారు. రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్ ఉపయోగించుకొని ముస్లిం హక్కులను కాలరాసేందుకు జరుగుతున్న ప్రయత్నాలు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగా లా బోర్డు ఆధ్వర్యంలో ఈ నెల 25న జరిగే మానవాహారం జూన్ 1న ఢిల్లీలో ఇందిరాగాంధీ ఘాట్ వద్ద జరిగే ధర్నాకు విజయవంతం చేయాలని కోరారు. ఈ సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి ప్రసంగించారు. అంతకుముందు లా బోర్డు ఆధ్వర్యంలో నల్లగొండ ర్యాలీ నిర్వహించారు. కాగా ఈ బహిరంగ సభ నేపథ్యంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి సహా పలువురు స్థానిక బీజేపీ నేతలను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ఇది వక్ఫ్ ఉద్యమానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్. మరిన్ని ముఖ్యమైన విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఇది ఇప్పటికే బలహీనంగా ఉన్న ముస్లింల వాయిస్ను వినిపించడానికి ఏర్పాటు చేసిన ఒక ఛానల్, ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని మీరు లైక్ చేస్తే, కామెంట్ చేస్తే, షేర్ చేస్తేనే ఇది బలపడుతుంది. అలాగే ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ ముస్లిం వాయిస్ అనేది బలపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ముస్లిం వాయిస్ను బలోపేతం చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని మేము భావిస్తున్నాం. Thank you, thank you very much for watching this video. Me Aslam.